Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ మెసేజెస్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు are call చేయొచ్చు. అలాగే రీయూనియన్ సంబంధించిన రెమెడీస్ కానీ మేనిఫెస్టేషన్ సంబంధించిన వివరాల కోసం అప్రోచ్ అవ్వచ్చు. అవి హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. అలాగే tarot ఎవరైనా నేర్చుకోవాలంటే అంటే సీరియస్గా సో అప్రోచ్ అవ్వండి. Fees details and class details చెప్తాను. అలాగే చాలామంది నేను వీడియోస్ పోస్ట్ చేస్తుంటే రిపీటెడ్గా వీడియో పోస్ట్ చేస్తున్నారంటే అది రిపీటెడ్ వీడియో నేను ఎప్పుడు పోస్ట్ చేయనండి. ఒకసారి పోస్ట్ చేసిన వీడియో మళ్ళీ పోస్ట్ చేస్తే అసలు యూట్యూబే ఒప్పుకోదు. తంబనైల్ ఒకటే అయి ఉండొచ్చు, అంటే సేమ్ మెసేజ్ మళ్ళీ రావచ్చు వీడియోస్లో. అంటే నేను చూసిన దాని ప్రకారం మీ పర్సన్ మిమ్మల్ని వదిలి ఉండలేకపోతున్నారు అనే తంబనైల్ రెండు మూడు సార్లు వచ్చినంత మాత్రం సేమ్ వీడియో కాదు. కావాలంటే మీరు ఎవరైతే కమెంట్ చేశారో, ఇద్దరు ముగ్గురు కమెంట్ చేశారు, వాళ్ళు వెళ్ళి ఆ వీడియో ఈ వీడియో మళ్ళీ ఒకసారి చూడండి, రెండు ఎగ్జాక్ట్గా ఉండవు. అసలు నేను ఏది రీపోస్ట్ చేయను ఒకసారి పోస్ట్ చేసిన తర్వాత. అంటే సేమ్ మెసేజ్ రావచ్చు కదా, సేమ్, ఎందుకంటే ఎనర్జీస్ అంత త్వరగా చేంజ్ అవ్వవు. సో సేమ్ మెసేజ్ వచ్చినప్పుడు ఇంకా అదే తమ్నైల్ పెట్టాల్సి వస్తుంది. అంటే సేమ్ తమ్నైల్ మీద ఇన్ఫర్మేషన్ అనేది సేమ్ ఉంటుంది, అంత మాత్రం సేమ్ వీడియో ఎవరు పోస్ట్ చేయరు. సో ఒకసారి అది చూసి అప్పుడు కమెంట్ చేస్తే I'm so happy. ఎందుకంటే నేను చేయలేని దాన్ని చేశాను అని చెప్తే నేను యాక్సెప్ట్ చేయను. సో మీరు అక్కడ ఒకసారి వీడియోని రెండు వీడియోలో రెండు ఫోన్లో ప్లే చేసి చూడండి, రెండు ఒకటైతే అప్పుడు నాకు కమెంట్ పెట్టండి. ఓకే, తమ్నైల్ చూసేసి కమెంట్ పెట్టండి. సో ఈరోజు మీ మెసేజెస్ ఏంటో చూద్దాం. And thank you so much for supporting me. చాలామంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రీడింగ్స్ అయినా మేనిఫెస్టేషన్ అయినా రెమెడీస్ అయినా అన్నీ ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. సో ఫ్రీ అయితే కాదు. సో మీరు అమౌంట్ పే చేస్తాను అంటే కాల్ చేయండి, లేదంటే మీ టైం నా టైం వేస్ట్ చేయకండి. ఓకే, సో చూద్దాం మీ రిలేషన్షిప్లో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది, ఫ్యూచర్ ఏం జరగబోతుంది, ఇవన్నీ చూద్దాం. నేను పోస్ట్ చేసిన వీడియో మళ్ళీ పోస్ట్ చేసాను ఎవరన్నా ప్రూవ్ చేస్తే నేను పెద్ద గిఫ్ట్ ఇస్తాను. సో నేను నాకు నిన్న ఖాళీ లేదు, వీడియో చేయలేదు. వీడియో ఖాళీ లేకపోతే వీడియో అప్లోడ్ చెయ్యను, కానీ పోస్ట్ చేసిన వీడియో రీపోస్ట్ ఎలా చేస్తారండి? సో let's see me messages చూద్దాం. ఓకే, సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది, మీ ప్రజెంట్ ఎనర్జీ ఏంటి, మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీ ఏంటి? ఓకే, అంటే that the tower. ఖచ్చితంగా కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయి మీ ఇద్దరి మధ్య, లైక్ స్టెబిలిటీ ఇష్యూస్. అంటే మీరు ఇద్దరు మాట్లాడుకున్న రిలేషన్షిప్లో ఉన్న స్టెబిలిటీ అన్నది ఉండట్లేదు. సో ఎక్కువ గొడవ పడడం, ఎక్కువ డిస్టర్బెన్సెస్ రావడం అయితే జరుగుతుంది. టవర్ అండ్ వెయిటింగ్ గేమ్ ఇక్కడ seven of pentacles. So stability లేదు, అలాగే చాలా టైం వేస్ట్ అవుతుంది, ఒక క్లారిటీ ఉండట్లేదు రిలేషన్షిప్లో. So recent past magician, eight of pentacles and empress. Yes, in recent పాస్ట్లో అయితే ఒక పర్సన్ మాత్రం మీ రిలేషన్షిప్ని మేనిఫెస్ట్ చేశారు. మీరు కానీ మీ పర్సన్ కానీ, మీ ఇద్దరి మధ్య చాలా ప్యాషన్ ఉంది, రీసెంట్ పాస్ట్లో అట్రాక్షన్ ఉంది. ఎస్, బట్ ఒక పర్సన్ మాత్రం చాలా చాలా కమిటెడ్ ఈ రిలేషన్షిప్లో. బట్ ఒక పర్సన్ ఎవరైతే మెజిషియన్ ఎనర్జీలో ఉన్నారో వాళ్ళు మాత్రం కమిటెడ్ కాదు. ఎందుకంటే మెజిషియన్ని ఒక మ్యానిపులేటర్ కింద ట్రీట్ చేస్తారు. సో ఒక పర్సన్ చాలా సీరియస్ ఈ రిలేషన్షిప్ గురించి, బట్ ఒక పర్సన్ కాదు, అందుకే స్టెబిలిటీ లేదు ఈ రిలేషన్షిప్లో. బట్ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ మెజిషియన్కి full opposite card. Eight of pentacles ఏంటంటే ఓకే వీళ్ళకి తెలియకపోయినా తెలుసుకుని ఓకే నా పర్సన్కి ఇదంటే ఇష్టం, ఇదంటే ఇష్టం లేదు, నేను ఎలా ఉండాలి అని ఆలోచించి రిలేషన్షిప్కి ఏది కావాలో అది చేసే mentality eight of pentacles. But magician వచ్చేసి ఓకే తనకు ఇప్పుడు మాట్లాడాలనుంది మాట్లాడతారు, బట్ నెక్స్ట్ టైం తన పర్సన్ తనతో మాట్లాడాలనున్నా తను తన పర్సన్ గురించి ఆలోచించరు. ఓకే నేను ఇప్పుడు బిజీ ఉన్నాను, నా వర్క్ నేను చూసుకోవాలి, నేను తర్వాత కాల్ చేస్తాను. సో అక్కడ మీకు అర్థమైందా? సో ఈ ఒక పర్సన్ ఇంకొక పర్సన్కి ఎప్పుడైనా అవైలబుల్గా ఉంటారు, బట్ ఇంకొక పర్సన్ ఇక్కడ తనకి ఎప్పుడైతే ఖాళీ ఉంటుందో అప్పుడే అవైలబుల్గా ఉంటారు. That's why recent పాస్ట్లో మీ స్టెబిలిటీ అన్నది, మీ రిలేషన్షిప్ స్టెబిలిటీ అనేది అంతగా లేదు. సో కొంతమంది ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండొచ్చు. మ్యారీడ్ అయితే మేబీ లేడీ ఎవరైతే రిలేషన్షిప్లో లేడీ ఉన్నారో ప్రెగ్నెంట్ కూడా అయి ఉండొచ్చు, ఎంప్రెస్ ఎనర్జీ. అండ్ ప్రెసెంట్ వచ్చేసి ten of pentacles, queen of pentacles and knight of pentacles. So ఇప్పుడు మీరు ఇద్దరు చాలా సీరియస్గా ఉన్నారు ఈ రిలేషన్షిప్ గురించి. ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ రావాలి. ఓకే, మ్యారేజ్ అయిపోయిన వాళ్ళు ఉంటే కనుక అంటే గొడవలు లేకుండా ఎలా ఫ్యామిలీని లీడ్ చేయాలని ఆలోచిస్తున్నారు. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మీరైతే మాత్రం మ్యారేజ్ వరకు ఈ రిలేషన్షిప్ని ఎలా తీసుకెళ్ళాలి, పేరెంట్స్ని ఎలా ఒప్పించాలి. ఇక్కడైతే ఫ్యామిలీ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. సో పేరెంట్స్ని ఎలా ఒప్పించాలి, మ్యారేజ్ వరకు ఎలా తీసుకెళ్ళాలి, ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ అయితే ఎలా తీసుకెళ్ళాలని ఇప్పుడు నా ఇద్దరు స్టెబిలిటీగా ఆలోచిస్తున్నారండి. సో రీసెంట్ పాస్ట్లో అయితే అంత స్టెబిలిటీ లేదు, బట్ నా ఇద్దరు ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకెళ్ళాలని ఆలోచిస్తున్నారు. ఇక్కడ చాలా ఎర్త్ ఎనర్జీ ఉంది. మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. So me present energy ace of pentacle. So మీకైతే స్టెబిలిటీ కావాలి, కమిట్మెంట్ కావాలి, ఒకవేళ మ్యారేజ్ అవ్వకపోతే మ్యారేజ్ కావాలి. సో మీరు వెరీ వెరీ క్లియర్ మీకు ఏం కావాలి అన్నది మీ పర్సన్ నుంచి ఆర్ ఈ రిలేషన్షిప్ నుంచి. మీ పర్సన్ ఎనర్జీ మాత్రం టెంపరెన్స్. మీ పర్సన్ మేబీ sagittarius అయి ఉండొచ్చు, లేదా మీరు sagittarius అయి ఉండొచ్చు, లైక్ ధనుసు రాశి. సో ఏంటంటే మీ పర్సన్ చాలా కంట్రోల్డ్ పర్సన్ అనమాట. తన ఫీలింగ్స్ని, తన ఎమోషన్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో మీ పర్సన్కి బాగా తెలుసు. చాలా బ్యాలెన్స్డ్ ఎమోషనల్లీ. సో తను ఓకే అంటే ఆలోచిస్తున్నారన్నమాట రిలేషన్షిప్ని ఎలా బ్యాలెన్స్డ్గా ఉంచాలి ఏంటి అన్నది. బట్ తను ఏమీ ఎక్స్ప్రెస్ చేయరు త్వరగా. అదే ఇక్కడ ఒక ప్రాబ్లం. ఎక్స్ప్రెస్ చేస్తేనే కదా తెలిసేది. సో రైట్ now situations అయితే ఎలా ఉన్నాయి, అసలు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటి అన్నది చూద్దాం. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and me person true intentions. Under the deck chariot. మీరు కానీ మీ పర్సన్ కానీ కేన్సర్ అయి ఉండొచ్చు, water sign or Leo fire sign. Okay, so me person ఖచ్చితంగా వాళ్ళ పేరెంట్స్తో కానీ, ఒకవేళ మీరు మ్యారేజ్ చేసుకోవాలని అంటే ఏమైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళ ఫ్యామిలీ తరపు నుంచి ఫైట్ చేయడానికి అయితే ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా. అండ్ ఫైట్ చేస్తున్నారు కూడా. ఫైవ్ ఆఫ్ వాండ్స్ చేయాలని అయితే ఆలోచన ఉంది. లేదు ఇక్కడ ఒక థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయి ఉంటే ఖచ్చితంగా నేను ఇక్కడ ఒక థర్డ్ పార్టీ అయితే చూస్తున్నాను. చాలామందికి ఫ్యామిలీ లేదంటే వేరే పర్సన్ ఇన్వాల్వ్ అయి ఉంటే కనుక మీ పర్సన్ కొంచెం ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. అంటే చాలా స్టక్ అయిపోయారనమాట. సో సిచ్యువేషన్ ఎలా డీల్ చేయాలన్నది తనకు తెలియట్లేదు. అంటే వేరే పర్సన్ అయితే, ఫ్యామిలీ అయితే ఓకే, బట్ వేరే పర్సన్తో డీలింగ్ ఉంటే మీ పర్సన్కి సో తనకి ఎలాగా ఈ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయాలన్నది తెలియట్లేదు. బట్ మీ గురించి అయితే చాలా పాజిటివ్గా థింక్ చేస్తున్నారు, ఎందుకంటే సన్ కార్డ్. సో మీ వాల్యూ అయితే మీ పర్సన్కి తెలిసింది. And four of swords, yes heal అవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారు. మేబీ మీరిద్దరు ఇప్పుడు రైట్ now ఎక్కువ మాట్లాడుకోవట్లేదు, తక్కువ మాట్లాడుకున్నా మీ పర్సన్ మీ గురించి అయితే పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. తన intentions knight of swords, page of pentacles and nine of swords. So me person చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు రైట్ now. తను కొన్ని సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తున్నారు పర్సనల్ లైఫ్లో, లైక్ కెరియర్ వైజ్ అవ్వచ్చు, ఫ్యామిలీ వైజ్ అవ్వచ్చు. ఖచ్చితంగా తన మెంటల్ హెల్త్ అయితే అంత బాగాలేదు, ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. సో మీ పర్సన్ మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. Knight of swords with knight of pentacles, sorry page of pentacles, communication. So తను మీకు మీతో కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నారు. And chariot and six of cups. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా రీయూనియన్, మీ పర్సన్ మీ మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు అండ్ రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారు.
సో మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. Chariot, Judgment and Five of Pentacles. So మీరైతే మాత్రం చాలా డిసప్పాయింట్మెంట్గా ఉన్నారు ఇక్కడ. నెక్స్ట్ ఏం జరుగుతుంది మీ రిలేషన్షిప్లో అని ఒక జడ్జ్మెంట్కి అయితే రాలేకపోతున్నారు, ఒక డెసిషన్ అయితే తీసుకోలేకపోతున్నారు. బట్ ముందుకు వెళ్తున్నారు, అలాగని వెనక్కి రాలేకపోతున్నారు. ఫాస్ట్గా కూడా మూవ్ అవ్వట్లేదు, మీరు స్లో మూవింగ్గా ఉన్నారు. ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో అబ్స్టికల్స్ అయితే ఉన్నాయి. సో పేజ్ ఆఫ్ కప్స్, మీరైతే కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, లేదా మీరు కమ్యూనికేట్ చేయాలని అయితే ఆలోచిస్తున్నారు. బట్ మీరు చాలా చాలా స్లో మూవింగ్గా ఉన్నారు, చాలా డిసప్పాయింట్మెంట్గా ఉన్నారు ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు క్లారిటీ అయితే లేదు. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. సో మీ person next action Queen of Wands, Seven of Cups and Ten of Swords under the deck Four of Pentacles. So ఒకసారి క్లారిఫై చేద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయి ఉండొచ్చు. సో నెక్స్ట్ యాక్షన్ ఖచ్చితంగా మీ మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ని అయితే క్లియర్ చేయాలి అని అనుకుంటున్నారు. But again some confusing energy ఉంది. బట్ ఏదేమైనా యాక్షన్ అయితే తీసుకుంటారు. కొంతమందికి త్వరగా తీసుకుంటారు, కొంతమందికి లేట్గా తీసుకుంటారు. ఎందుకంటే every one situation is different. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు. బట్ ఏదేమైనా మీ పర్సన్ అయితే మిమ్మల్ని వదులుకోరు. ఇక్కడైతే రీకన్సిలేషన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. అలాగే మీ పర్సన్ అయితే ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో దాన్ని సాల్వ్ చేయాలని అనుకుంటున్నారు. ఎందుకంటే క్వీన్ ఆఫ్ వాండ్స్, మీ మీరంటే చాలా ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది మీ పర్సన్కి. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటో చూద్దాం మీ రిలేషన్షిప్. సో తను ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వడానికి కూడా సిద్ధమయ్యారు. అంటే ఇదివరకు మేబీ మీరు ఎక్కువ పెట్టుండొచ్చు రిలేషన్షిప్లో, ఎమోషనల్గా కావచ్చు, టైం వైజ్ కావచ్చు. బట్ ఇప్పుడు మీ పర్సన్ కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే మీరైతే ఎంత రెస్పాన్సిబుల్గా ఉంటున్నారో మీ పర్సన్ కూడా అంత రెస్పాన్సిబుల్గా ఉండాలి అని అనుకుంటున్నారు. Under the deck Five of Swords, Four of Cups, the Devil and Knight of Wands. మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn అయి ఉండొచ్చు. ఇక్కడ క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని.
So death card. ఇక్కడైతే ఓకే ప్యాషన్ కనిపిస్తుంది, ఇష్టం కనిపిస్తుంది, బట్ ఇంకా మేజర్ అప్గ్రేడ్ అయితే రావట్లేదు. ఎందుకంటే కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక పర్సన్ వెరీ వెరీ స్ట్రబన్, మీరిద్దరు మిస్ అవుతున్నారు, అప్సెస్ ఫీల్ అవుతున్నారు. బట్ ప్రాబ్లం ఏంటి, ఆ ప్రాబ్లం తెలుసుకుని సార్ట్ అవుట్ చేయడంలో ఫెయిల్ అవుతున్నారు. సో ఒకరి గురించి ఒకరు ఆలోచించడం మానేసి నాకు ఇదే కుదురుతుంది, నాకు ఇదే అవుతుంది. సో ఇక్కడ సెల్ఫిష్గా మాట్లాడుకోవడం వల్లే ఈ రిలేషన్షిప్లో అప్గ్రేడ్ అయితే లేదు. ఎస్, మీరు మాట్లాడుకుంటారు, మీ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ చేయడానికి. బట్ దాన్ని ఎలా ఉంటుంది అన్నది మీ ఇద్దరి మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ ప్యాషన్ ఉంది, ఇద్దరికి గ్రోత్ కావాలి, బట్ మాట్లాడుకునేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే ఇప్పుడు హార్ష్గా మీరు మీ పర్సన్ హర్ట్ చేస్తే ఆబ్వియస్గా తను కూడా అలాగే మాట్లాడతారు. సో మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీకు ఈ రిలేషన్ చాలా చాలా ఇంపార్టెంట్ అయితే కనుక. సో యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, అంటే అంటే డిఫరెంట్ సిటీస్లో ఉండడం, స్టేట్స్లో ఆర్ కంట్రీస్. మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. యూనివర్స్ మెసేజెస్ ఏంటో చూద్దాం. Page of cups, seven of swords and three of cups. Under the deck king of wands. So ఇక్కడ కొంతమంది ఉన్నారు, మీ పర్సన్ ఆల్రెడీ వేరే పర్సన్తో కమిటెడ్ అని తెలుసు, తెలిసినా మీరు ఈ పర్సన్ గురించి వెయిట్ చేస్తున్నారు, మీ టైం వేస్ట్ చేసుకుంటున్నారు. ఒకవేళ మీ పర్సన్ ఆల్రెడీ కమిటెడ్ వేరే పర్సన్కి, లేదా third party, strong third party involve అయి ఉంది అన్నప్పుడు యూనివర్స్ ఏం చెప్తుందంటే ఈ రిలేషన్షిప్ని వదిలేయండి అనే చెప్తుంది. ఒకవేళ మీరు అలాంటి రిలేషన్షిప్లో ఉంటే కనుక ఈ పర్సన్ వదిలేయండి, ఎందుకంటే three of cups, seven of swords ఖచ్చితంగా పాజిటివ్ కార్డ్స్ కాదు ఈ టూ కాంబినేషన్. సో ఖచ్చితంగా సమ్ ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, మ్యానిపులేషన్ ఉంది. సో ఇలాంటి రిలేషన్షిప్ మీకు అవసరమా? సో మీకు ఇది వదిలేస్తే ఖచ్చితంగా న్యూ లవ్ ఆఫర్ అయితే మీ దగ్గరికి వస్తుంది. ఒక మంచి పర్సన్ అయితే మీ లైఫ్లోకి ఎంటర్ అవుతారు, మీ లైఫ్ బాగుంటుంది. సో యూనివర్స్ అదే చెప్తుంది. సో మీరు ఇది let go చేస్తే మీకు ఒక మంచి ఫ్యూచర్ అయితే ఉంటుంది. లేదు ఈ పర్సనే కావాలి, ఒకవేళ నిజంగా మీ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయ్యి ఉంటే, లేని వాళ్ళకి ఓకే. సో నాకు స్ట్రాంగ్ మెసేజ్ ఇదే కనిపిస్తుంది, సో నేను ఇదే చెప్తున్నాను. సో ఇదండి రీడింగ్. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. వాట్సాప్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు, బట్ రీడింగ్స్ అన్నవి అమౌంట్ పే చేయాలి. Thank you so much for watching and supporting me. Please do share, like and subscribe. Thank you.